చేసే పని సరైనదా కాదా అని ఆలోచించకుండా బీదవారికి, అశక్తులకు, మంచివారికి కావాలనే అపకారం చేసేవారికి ఆపదలు వస్తూ ఉంటాయి అని చెప్పి సరమ కనపడకుండా వెళ్ళిపోయింది. అందుకు జనమేజయుడు ఆశ్చర్యపోయాడు. తరువాత కొన్ని రోజులకు ఆ యజ్ఞాన్ని పూర్తి చేసి హస్తినాపురానికి వెళ్లి సుఖంగా ఉండగా ఒకనాడు ఆపదలు కలుగుతాయి అని సరమ చెప్పిన మాటలకు ప్రతిక్రియగా శాంతి శ్రేయస్సు కలుగజేసే కార్యాలు చేయటానికి పురోహితుడిని వెతుకుతూ మునులు నివసించే అనేక ఆశ్రమాలకు వెళ్ళాడు. ఒక మునిపల్లెలో శృతశ్రవసు అనే మునిని చూసి అతని కుమారుడైన సోమశ్రవసుడు యోగ్యుడు అని తలచి శృతశ్రవసుని అంగీకారంతో సోమశ్రవసుడిని పురోహితుడిగా చేసుకొని అతని మంచి మాటల చేత పూర్వపు మహారాజులు అనుసరించిన మార్గాన్ని అనుసరిస్తూ పలు విధాలైన యజ్ఞాలను చేస్తూ దేవగణాలను బ్రాహ్మణులను తృప్తిపరుస్తూ రాజ్యాన్ని పరిపాలించసాగాడు.